Mahabharata, don't read the story, live the story. కథను చదవద్దు, కథలో జీవించండి. భారతదేశంలో ఉన్న గొప్ప జ్ఞాన సంపదను మూడు విభాగాలుగా విభజించవచ్చు. ఒకటి వేదాలు, రెండోది పురాణాలు, మూడోది ఇతిహాసాలు. మన ఈ బా Mahabharata అనేది ఈ ఇతిహాసాల కింద విభజించబడింది. వేదాలు ఫుల్ ఆఫ్ అబ్స్ట్రాక్ట్ ఐడియాస్, ఎన్నో శాస్త్రీయ సిద్ధాంతాలు మరియు ఆకాశ రహస్యాల ఆవిష్కరణ అంటే సెలెస్టియల్ హ్యాపెనింగ్స్ గురించి చెప్తుంది. అలాగే పురాణాలు మనకు మనుషుల కథల కంటే ఇతర లోకాల ప్రాణుల కథలతో నిండి ఉన్న మహత్తర గ్రంథాలు. ఇతిహాసాలు అనేవి మానవుల కథ. ఇది చరిత్రతో ముడిపడ్డ ఒక అంశం, చరిత్రలో భాగం. నిజాలు అనేవి చరిత్రలో పుట్టినవే, కానీ ఇది నా కథ, అది he story అయితే నీ జీవితానికి అర్థం ఉండదు. అర్థం ఏమిటి? అది నీ కథ అయినప్పుడే అది నీ వ్యక్తిత్వ వికాసానికి మార్గం అవుతుంది. Mahabharata లాంటి కథలో ఏమేం జరుగుతున్నాయో చూడాలి. ఎన్ని రకాల సంఘటనలు, ఎన్ని రకాల వ్యక్తులు ఉన్నారు అన్నది గమనించాలి. ఆ కథ ఎంత గొప్పదో చెప్పడానికి మొదటి Mahabharata న్ని గణపతి లార్డ్ గణేష స్వయంగా రాసినప్పుడు దానిలో లక్ష శ్లోకాలు ఉన్నాయి. ఈ లక్ష శ్లోకాల్లో వేలకు పైగా పాత్రల జీవితాలు చూపించబడ్డాయి. అవి ఇలా ఒక్కసారి కనిపించే గెస్ట్ పాత్రలు కావు. ప్రతి పాత్ర జీవితం అంతా జననం నుండి మరణం వరకు, బాల్యం, పెళ్లి, తపస్సు, సాధన, విజయం, పరాజయం, ఆనందం, విషాదం అన్నింటినీ వివరంగా చెప్తుంది. ఇది మాత్రమే కాదు, వారిలో చాలామందికి జన్మకు ముందు జీవితాలు, మరణ అనంతర జన్మల విశేషాలు కూడా ఉన్నాయి. ఈ లక్ష శ్లోకాలను మనం పూర్తిగా వివరించబోయే ప్రయత్నం చేయం, కానీ మనకు మన జీవితానికి ఈరోజు ఇది ఎంత సంబంధమై ఉందో ఆ కోణంలో చూస్తాం. ఎందుకంటే ఈ కథను చదవాలని కాదు, జీవించాలని కోరుకుంటున్నాను. ఈ కథను నువ్వు ఇక్కడ ప్రజెంట్ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇరవై ఒకటవ శతాబ్దంలో కూర్చొని ఐదు వేల సంవత్సరాల ముందు జరిగిన వాళ్ళని జడ్జి చేయడానికి కాదు, తీర్మానించడం గురించి కాదు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏది మంచి, ఎవరు చెడు, ఇది కాదు సరైన కోణంలో చూడడం. ఇది మానవుడు అనే జీవిని, ఇతని లోపాలను, ఇతని గొప్పతనాన్ని ప్రపంచంలో ఎక్కడా చూడలేని విధంగా అధ్యయనం చేసే ఒక ప్రక్రియ. ఇది ఒక అన్వేషణ మాత్రమే, తీర్పు కాదు. వ్యాసుడు ఈ కథని మొదటగా చెప్పినవాడు. ఈ మహత్తరమైన ఈ గ్రంథాన్ని రాయడాన్ని రాయడం అనే సవాల్ని ఆయన స్వీకరించాడు. అప్పటి నుండి వేల మంది వారి వారి Mahabharata లు రచించారు, కొన్ని కొన్ని మార్పులు చేస్తూ అలా. అయితే ప్రతి ప్రాంతానికి, కులానికి, మతానికి, జాతులకు, గిరిజనులకు, జానపదులకు అందరికీ ఈ కథ తాము అనుభవించినట్లుగా మార్చుకొని చెప్పారు. అలా Mahabharata ఎన్నో రకాలుగా ఉంది. కానీ ఈ మార్పులు ఈ కథను చెడగొట్టలేదు, అవి కథను గొప్పగా తీర్చిదిద్దాయి. ఈ ఐదు వేల ఏళ్లలో ఈ కథ గురించి గొప్పదైన విషయం ఏంటంటే ఎవరు దానిని తీర్పుతో, I mean judge చేయలేదు, అపవిత్రం చేయలేదు జడ్జ్మెంట్తో. సో మీరు కూడా నీ తీర్పుతో ఈ కథను అపవిత్రం చేయకండి.
Mahabharata ధర్మం అధర్మం అనే విషయం గురించి కాదు, మంచి చెడు గురించి కాదు, ఒక విషయం సరైందా తప్పైందా అని కూడా కాదు. ఒక నిబంధన, ఒక లా, అది ఒక సత్యం. దాన్ని నువ్వు అర్థం చేసుకుంటే అది నిన్ను సత్యం వైపు తీసుకెళ్తుంది, లేదా అసత్యం వైపు. ఇదే ధర్మం అధర్మం యొక్క అసలైన అర్థం. నీవు ఈ కథను జీవిస్తే అది నీకు శక్తివంతమైన మార్గం అవుతుంది. కానీ నువ్వు ఈ కథను జడ్జి చేస్తూ, తీర్పు చేస్తూ ఉంటే అది నీ జీవితంలో గొప్ప గందరగోళానికి దారితీస్తుంది. కాబట్టి ఈ కథను తీర్పులు లేకుండా జీవించి చూసినప్పుడు అర్థమవుతుంది ధర్మం అంటే ఏమిటి అని. ఈ జీవితానికి ఒక దివ్యమైన మార్గం ఎంచుకునే శక్తిగా మారుతుంది ఈ Mahabharata. మనందరికీ వ్యాసుడు తెలుసు. ఆయన వేదాలను సంకలనం చేసిన వాడిగా గుర్తింపు పొందాడు. అందుకే ఆయన్ని వేదవ్యాసుడు అంటారు. అయితే వేదాలు సుమారు లక్ష ఏళ్ల పాతవిగా భావింపబడతాయి. వాటి పరంపర వ్రాత రూపంలో కాకుండా తరతరం వారిగా మాటల ద్వారా, అంటే ఒక ఓరల్ ట్రెడిషన్ ద్వారా ముందుకు సాగింది. ఆ తరాలు ధ్వనికి ఉన్న మహత్యాన్ని, దాని ప్రభావాన్ని లోతుగా గ్రహించిన వారు. అందుకే వారు వేదాలను రాయడానికి నిరాకరించారు. కానీ ఒకరోజు పద్నాలుగు సంవత్సరాల పాటు ఒక్క చినుకు పడని ఒక కరువు తాకింది. గంగానది పరివాహక ప్రాంతం మొత్తం ఎండిపోయింది. పంటలు ఎండిపోయాయి. అప్పటి నాగరికతలు క్రమంగా కూలిపోతూ వచ్చాయి. అన్నం దొరక్క ప్రజలు చెట్లు గింజలు ఏరుకుంటూ బతుకుతున్నారు. ఇదంతా చూసిన వ్యాసుడు వేదాల యొక్క జ్ఞానం పోయింది అని భావించి ఆయన వేదాలను సంకలనం చేయడం మొదలుపెట్టాడు. ఉన్న మొత్తం వేదాల్లో ఆయనకు ఎనిమిది శాతం మాత్రమే గుర్తుంది. ఆ ఎనిమిది శాతాన్నే నాలుగు భాగాలుగా విభజించి ఋగ్వేదం, అథర్వణవేదం, సామవేదం, యజుర్వేదం అని చెప్పి విభజించాడు. వ్యాసుడు ఈ గ్రంథం రాయడానికి వినాయకుణ్ణి నియమించుకుంటే వినడానికి వైశంపాయనుడు ఆయన శిష్యుని నియమించాడు. అయితే ఈయన రాసిన గ్రంథం అద్భుతంగా వచ్చి దేవతలే దాన్ని దొంగలించారు అని చెప్పుకొస్తారు. అందుకే మనకు తెలిసిన Mahabharata గణపతి రాసిన Mahabharata కాదు, అది వైశంపాయనుడు గుర్తుపెట్టుకున్నంత వరకే. ఇక ద్వాపర యుగానికి వెళ్తే, ద్వాపరయుగంలో ఆచారాలు, పూజలు, పురస్కారాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఉండేది. అలాగే ఋషులకు కూడా. Brihaspati అనే ఒక ఋషి, ఆయన భార్య తార, వాళ్ళిద్దరికి పుట్టిన కొడుకు బుద్ధు. ఆయన శాపం వల్ల నపుంసకుడిగా పుట్టాడు. ఇది ఇలా ఉంటే మరోవైపు సుద్యుమ్నుడు అనే ఒక రాజు వేటకు వెళ్ళాడు. ఆ అడవిలో శివుడు పార్వతి ఉన్నారు. అప్పుడు పార్వతి ప్రేమతో, ఈ అడవిలో ఉన్న జంతువులన్నీ ఆడవారిగా ఉండాలి, అడవిలో ఏకాధిపత్యం కావాలి, ఇక్కడ ఒకే పురుషుడు ఉండాలి, అది నువ్వే అని అంటుంది. శివుడు చిరునవ్వుతో, సరే, ఇకపై ఈ అడవిలో ఉన్న ప్రతి జీవి స్త్రీగా మారిపోవాలి అని అంటాడు. ఆ అడవిలో ఉన్న మగ జంతువులు అన్నీ ఆడ జంతువులుగా మారిపోతాయి. అప్పుడు అదే అడవిలో ఉన్న సుద్యుమ్నుడు కూడా ఒక గొప్ప రాజు, ఆయన కూడా స్త్రీగా మారిపోయాడు. ఒక వీరుడు, వేటకు వచ్చినవాడు ఒకసారిగా స్త్రీగా మారిపోయాడు. అలా దిగ్భ్రాంతిలో ఉన్న రాజు, ఇది ఎవరు చేశారు, ఏ యక్షుడు, ఏ రాక్షసుడు, ఎవరు నన్ను శపించారు అంటూ అరణ్యంలో తిరగసాగాడు. కొద్దిసేపటి తర్వాత శివుడు మరియు పార్వతీదేవి ఆయనకు కనిపిస్తారు. అతడు వెళ్ళి శివుని పాదాల దగ్గర పడి ఇలా ఎలా అయ్యా, నేను ఒక రాజుని, మగవాడిని, నాకు కుటుంబం ఉంది, నేను కేవలం వేటకు వచ్చాను, ఇలా స్త్రీగా మార్చేశావు, ఇప్పుడు ఎలా తిరిగి వెళ్ళాలి అని కోరుకుంటాడు. శివుడు మౌనంగా పార్వతిని చూసి, ఇది నీవు అడిగినది, ఏం చేయాలి అని అంటాడు. తర్వాత ఆ రాజుతో, ఇది పూర్తిగా నేను మార్చలేను, కానీ సరి చేయగలను అని అంటాడు. నీవు పదిహేను రోజులు మగవాడిగా, పదిహేను రోజులు స్త్రీగా ఉంటావు అని సరిదిద్దుతాడు ఆయన చేసిన తప్పును. కానీ సుద్యుమ్నుడు అడవిలోనే ఉండిపోతాడు. ఆయన రాజ్యానికి తిరిగి తిరిగి వెళ్ళాడు. అతనిపై అతన్ని ఇకపై ఇలా అని పిలుస్తారు. ఒకరోజు బుధుడు మరియు ఇలా కలుసుకుంటారు. ఆ ఇద్దరు ఒకే సమయంలో మగవారు ఆడవార్లు కావడంతో అది పరిపూర్ణమైన కలయికగా మారింది. వారి మధ్య జన్మించిన సంతాన్ని ఐలాస్ అని పిలిచారు. ఈ ఐలాస్ మొదటి చంద్రవంశీస్ ఇన్ ఇండియా. ఈ దేశ రాజవంశాల్లో రెండు ముఖ్యమైన వంశాలున్నాయి. ఒకటి సూర్యవంశం, రెండోది చంద్రవంశం. అంటే సూర్యుని సంతతి, చంద్రుని సంతతి. వీళ్ళ మధ్యన తేడా స్పష్టంగా ఉంటుంది. సూర్యవంశీయులు వీరులు, విజేతలు. వీళ్ళకు స్పష్టత ఉంటుంది, సత్యం ఒకటి, అబద్ధం ఒకటి ఇలా. కానీ చంద్రవంశీయులు ప్రతిరోజు చంద్రుడు ఎలా వేరువేరులా కనిపిస్తాడో అలాగే వారి స్వభావం కూడా ఉంటుంది. సూర్యవంశంలోని గొప్ప గొప్ప రాజులు ఎవరు అంటే మనకు తెలిసింది మొదటిగా మనువు, అలాగే శ్రీరాముడు, ఇక్ష్వాకు వంశ రాజులు. మరి చంద్రవంశానికి వస్తే మొదటగా కురువంశం వాళ్ళు. Mahabharata అంలో ప్రధాన వంశం వాళ్ళు కురువంశం వాళ్ళే. అక్కడక్కడ ఈ వంశాలు సూర్య సూర్యవంశం, చంద్రవంశం కలుస్తూ ఉంటాయి. కానీ వాస్తవానికి వారు చంద్రుని వంశం. అందుకే వారు చీకటి వెలుగుల మధ్య, భావోద్వేగాల మధ్య అల్లకల్లోలంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. బుధు మరియు ఇలా వీరి కలయికలో జన్మించిన వారిలో ఒకడే నహుషుడు. నహుషుడు మహాప్రభావంతుడిగా ఎదిగాడు. ఒక జ గొప్ప చక్రవర్తి అయ్యాడు. నహుషుని పరాక్రమం అంతగా పెరిగింది. దశ దిశలపై విజయం సాధించాడు. ప్రజలందరూ నహుషుని చక్రవర్తిగా ఆమోదించారు. కానీ ప్రతి ఘనత వెనక ఒక పరీక్ష తప్పదు. ఏం జరిగిందంటే స్వర్గలోకానికి పాలకుడైన ఇంద్రుడు ఒక యుద్ధంలో పరాజయాన్ని ఎదుర్కొని ఎదుర్కొని లోకాలకు దూరమయ్యాడు. అయితే తాత్కాలికంగా స్వర్గాధిపతిగా నహుషుని నియమించారు దేవతలు. ఆ స్థానానికి చేరగానే నహుషుడిలో మెల్లగా గర్వం చిగురించింది. తాను దేవతల కంటే గొప్పవాడిననే అహంకారం వచ్చింది. ఒకసారి నహుషుడు అగస్త్య మహర్షి మరియు సప్తఋషులందరూ తన పల్లకిని మోసి రావాలి అని అన్నాడు. అగస్త్యుడు ధర్మాన్ని కాపాడడానికి ఒప్పుకున్నాడు. కానీ పల్లకిలో కూర్చున్న నహుషుడు అసహనంతో స్వాహ స్వాహ అంటూ అగస్త్యుని మీద తన కాలితో తన్నాడు. ఆ క్షణమే అగస్త్య మహర్షి కోపంతో శపించాడు. నహుష, నీవు అహంకారంతో దేవతల్ని ఋషుల్ని అవమానించావు. నీవు సర్పరూపంలో భూమికి పడిపోవాలి అని. నహుషుడు శాపగ్రస్తుడై భూమిలోకి జారిపడ్డాడు. ఒక నాగునిగా జీవించసాగాడు. అయితే ఈ శాపం శాశ్వతం కాదు. అతడి విమోచనకు మరొక కథ ఉంది. ఈ కథను మనం మరింత లోతుగా తర్వాత తెలుసుకుందాం. నహుషునికి ఉన్న ఎందరో మంది కుమారుల్లో యతి, Yayati ఇద్దరు ముఖ్యమైన వారు.
యతి తన స్వభావానికి, అమోఘమైన జ్ఞానానికి ప్రసిద్ధుడు. ఒక చూపులో ప్రపంచాన్ని చూశాడు. ఆ పైన ఈ లోకంతో నాకు సంబంధం లేదు, అవసరం లేదు అని వదిలేసి పర్వతాల్లోకి వెళ్ళిపోయి తపస్సుకి సమర్పించుకున్నాడు. అందుకే మనం యటి అని ఇప్పటికీ వింటూ ఉంటాం ఒక పేరు, హిమాలయాల్లో ఉంటారు అని. మరొక కొడుకు Yayati రాజ్యానికి సింహాసనం అధిరోహించాడు. ఇక ఈ కథకి ఇంకో కోణం Brihaspati, దేవతల పక్షాన ఉన్న ఒక యోగి, అలాగే అసురుల పక్షాన ఉన్న శుక్రాచార్యుడు, మరొక ఇద్దరు మహర్షులు. ఇద్దరు అద్భుత జ్ఞాన సంపన్నులు. కానీ శుక్రాచార్యునికి ఒక అద్భుత శక్తి ఉంది, అది సంజీవని మంత్రం. అంటే యుద్ధంలో ఎవరు చనిపోయినా ఆ మంత్రంతో మళ్ళీ తిరిగి బతికేస్తారు. సో ఇది అసురులకు ఒక అసాధ్యమైన అస్త్రంలా మారింది. రాత్రికి రాత్రి చనిపోయిన సైనికులు మర్నాటి ఉదయానికి మళ్ళీ సిద్ధంగా ఉండేవారు. దేవతలు గంగా సమతలంలో దిగుతూ పోవడం, అసురులు ఎండిన ఎడారుల నుండి గంగానది తీర ప్రాంతాలను ఆక్రమించడానికి యుద్ధం జరుగుతూ ఉండేది. అయితే కొందరు చరిత్రకారులు అసురులను పర్షియన్ వంశంగా కూడా చెప్తూ ఉంటారు. మరికొందరు దక్షిణ అమెరికా నుండి నుంచి వచ్చిన మయాన్ నాగరికత వాళ్ళుగా చెప్తూ ఉంటారు. కానీ ఈ యుద్ధంలో ఎప్పుడూ అసురులదే విజయం ఉండేది, ఎందుకంటే శుక్రాచార్యుడి దగ్గర ఉన్న సంజీవని శక్తి. సో Brihaspati కుమారుడు కచుడు, అతడు శుక్రాచార్యుని వద్దకు వచ్చి వందనం చేసి, నేను అంగిరస మహర్షి వంశస్థుడిని, Brihaspati కుమారుణ్ణి, మీ శిష్యుడిగా ఉండాలనుకుంటున్నాను, అంగీకరించండి అని వేడుకుంటాడు. అసురులందరూ వద్దంటారు. కానీ ఆయన ఏమీ హాని చేయలేదు, సరైన మార్గంలో వచ్చాడు అని శుక్రాచార్యుడు నిరాకరించలేదు. కచుడు నిజమైన శిష్యుడిగా పరిణమించాడు. గురువుని సేవించి ప్రతి ఉపదేశాన్ని శ్రద్ధగా తీసుకున్నాడు. శుక్రాచార్యునికి దేవయాని అనే కుమార్తె ఉండేది. ఆమె కచుని చూసి ప్రేమలో పడిపోయింది. కానీ కచుడి దృష్టి అంతా లక్ష్యంపైనే ఉండేది. ఆమె ఎంత ప్రయత్నించినా కానీ అతడి దృష్టిని తన వైపు తిప్పలేకపోయింది. ఆయన సంజీవని రహస్యం కోసమే వచ్చాడు, అదే దారిలో సాగాడు. అసురులందరికీ తెలుసు కచుడు సంజీవని కోసం వచ్చాడని. అందుకని ఒకసారి అడవిలో ఉన్నప్పుడు కచుడిని అసురులు దాడి చేసి చంపారు. శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి అడవి జంతువులకు తినిపించారు. సాయంత్రం పశువులు వచ్చాయి కానీ కచుడు రాలేదు. దేవయాని శుక్రాచార్యుని వద్ద విలపించింది. అతడు రాలేదు, ఎవరో ఏదో చేశారన్న అనుమానం ఉంది, నీవు అతన్ని తిరిగి తీసుకురావాలి అని బతిమాలుకుంది. వేదన చూసిన శుక్రాచార్యుడు సంజీవని మంత్రాన్ని ఉపయోగించి కచుని తిరిగి జీవింపజేశాడు. తర్వాత కచుడు వివరించాడు ఆయన్ని అసురులు ఎలా చంపారు. కానీ కొన్ని రోజుల తర్వాత కచుడు పూజ కోసం పుష్పాలు తెంపుతూ ఉండగా అసురులు మరలా దాడి చేశారు. ఈసారి ఆయనని చంపి శరీరాన్ని ఉప్పు నీటిలో కలిపి ఆ మిశ్రమాన్ని మద్యంలో కూడా కలిపి శుక్రాచార్యునికి ఇచ్చి తాగించారు. దేవయాని మళ్ళీ ఏడవసాగింది. అయితే ఈసారి శుక్రాచార్యుడు, ఇది అతని విధి కావచ్చు, మనం పదే పదే మరణించిన వారిని తిరిగి రప్పించలేం అని శుక్రాచార్యుడు అన్నా కానీ దేవ దేవయాని ఒప్పుకోలేదు. కచుడు లేకపోతే నేను నేను ఉండను, నేను చనిపోతానని చెప్పి ఆమె ఏడవడంతో శుక్రాచార్యుడు మరోసారి సంజీవని మంత్రాన్ని జపించసాగాడు. అప్పుడు అతని కడుపులో కదలికలు మొదలయ్యాయి. కచా కచా అనే స్వరాలు లోపల నుండి వినిపించాయి.
కచుడు నన్ను చంపి మీ శరీరంలోకి తేనెలా కలిపారు అని చెప్పగానే శుక్రాచార్యుని గుండెల్లో కోపం మిన్నంటింది. శుక్రాచార్యుడు ఇదేమి అన్యాయం, ఇప్పుడు ఇతన్ని వెలికి తీయాలంటే నేను మరణించాలి అని అన్నాడు. దేవయాని నా తండ్రి కానీ కచుడు కానీ మరణిస్తే నేను కూడా బతకలేను అంటూ విలపించింది. దాంతో శుక్రాచార్యుడు ఆ సంజీవని మంత్రాన్ని కచుడికి నేర్పించి కచుడు బతికి బయటకు వచ్చిన తర్వాత చనిపోయిన శుక్రాచార్యుడిని మళ్ళీ బతికించాలి అని కచుడికి ఆ సంజీవని మంత్రాన్ని నేర్పించి మళ్ళీ శుక్రాచార్యుడు కూడా బతికి వస్తాడు. ఇక కచుడు అక్కడ నేను ఉండలేను అని వెళ్ళిపోతూ ఉండగా దేవయాని కచుడిని దగ్గరికి వచ్చి బతిమాలుతుంది. కచుడు కరాఖండిగా జవాబిస్తాడు, నువ్వు నాకు గుమ గురువు కుమార్తె, ఆ దృష్టిలో నా సహోదరివి, సో ఇది వీరించు, నేను వెళ్ళిపోతున్నాను, నా దృష్టిలో నువ్వు సోదరివి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ ప్రాంతరాజు అసురరాజు విషపర్వ, అతని కుమార్తె శర్మిష్ట. దేవయానితో శర్మిష్టకు చాలా స్నేహం ఉంటుంది. ఈ ఇద్దరు యువతులు ఒకసారి నదికి వెళ్ళారు. ఇక్కడ జరిగిన సంఘటన భవిష్యత్తులో కురువంశానికి మూలకథగా మారుతుంది. నదికి స్నానానికి వెళ్ళిన వీరిద్దరూ బట్టలు ఆభరణాలు విడివిడిగా పెట్టారు. ఎందుకంటే ఒకరు రాజకుమార్తె అసురరాజు విషపర్వ కుమార్తె, మరొకరు బ్రాహ్మణుని కుమార్తె శుక్రాచార్యుని పుత్రిక దేవయాని. ఆ కాలంలో బ్రాహ్మణ వర్ణం ఉన్నతమైనదని భావించబడింది కాబట్టి అలా వస్త్రాలు కలయిక కాకూడదు అని అలా పెట్టి స్నానం చేస్తున్నారు. గాలివాన వచ్చి వాళ్ళ వస్త్రాలు గాలిలోకి ఎగిరి కలిసిపోయాయి. ఆ తర్వాత శర్మిష్ట తప్పుగా దేవయాని వస్త్రాలను ధరించింది. దానికి దేవయాని గురువు కుమార్తె వస్త్రాలు ఒక అసుర కుమార్తె ఎలా ధరిస్తోంది అని నొప్పుకునేలా అంటుంది. ఈ మాటలు శర్మిష్ట గుండెను మండించాయి. దానికి శర్మిష్ట, నీ తండ్రి ఎవడు? మా తండ్రి ముందు వంగి నిల్చునే ఒక బ్రాహ్మణుడు. మా రాజును చూసి బతకడమే మీ బ్రాహ్మణుల జీవితం, నీ స్థానం తెలుసుకో అంటూ శర్మిష్ట అంటుంది. విషాదంతో అవమానంతో దేవయాని ఇంటికి వచ్చి తండ్రి ఒడిలో పడిపోయి ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి అని ఏడవసాగింది. శుక్రాచార్యుడు కోపంతో రాజు వద్దకు వెళ్ళాడు. నా కుమార్తెని అవమానించిన నీ కుమార్తె శర్మిష్ట శిక్షించబడాలి అని అన్నాడు. ప్రాణదాత అయిన శుక్రాచార్యుని కోపపట్టలేనంత దుర్గతి ఆ రాజుది కాబట్టి శుక్రాచార్యుడు చెప్పిన తీర్పుకి రాజు కట్టుబడి ఉన్నాడు. శుక్రాచార్యుడు శర్మిష్ట దేవయాని యొక్క పని మనిషి కావాలి అని తీర్పు ఇచ్చాడు. ఇలా శర్మిష్ట నిజంగా శాపగ్రస్తురాలైంది. దేవయానికి సేవ చేయాల్సిన మలిన జీవితం ఆరంభమైంది. Mahabharata కథ అంతా చూస్తే ఒక దగ్గర శాపం, మరో దగ్గర వరం, ఒకదానికి కారణం మరొకటి. కానీ ఆశ్చర్యం ఏంటంటే కొన్ని శాపాలు వరాలవుతాయి, కొన్ని వరాలు శాపాలవుతాయి. కారణం ఏంటంటే జీవితం మానవుల లెక్కల కన్నా పెద్దది. అది తాను కలుపుకునే విధంగా కలుపుతుంది, మనం ఊహించని రీతిలో. దేవయాని యొక్క వివాహం Yayati రాజుతో నిశ్చయించమైంది. కానీ ఆమె అక్కడితో ఆపలేదు. శర్మిష్ట నాకెక్కడికి వెళ్ళినా నా వెంటనే ఉండాలి, నా ఇంటిలోనే సేవ చేయాలి అని దేవయాని చెప్పింది. Yayati దేవయానికి కుమారులే యదు. యదువు అంటే యాదవ వంశం. ఇప్పటికీ మనం ఉత్తరప్రదేశ్లో చూస్తాం యాదవుల్ని. శర్మిష్ట ఎక్కడ అక్కడే పనిచేస్తుంది. ఆమె రాజకుమార్తె. అయితే Yayati ఆమె వైపు ఆకర్షితుడయ్యాడు.
వాళ్ళ ప్రేమకు పుట్టిన సంతానమే పురు. పురు కురువంశానికి మూల పురుషుడిగా నిలిచాడు. పురు తర్వాత దుష్యంతుడు, భరతుడు, విటతుడు, చివరికి శంతనుడు. ఇక మిగిలిన Mahabharata కథని వచ్చే వీడియోలో చూద్దాం. మా కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.